లొకేషన్ అదిరిపోయింది సార్. సార్ మన హర్రర్ పిక్చర్కి బాబా బాబా ఏముంది సార్, చెట్లు షెడ్డు సార్. హీరోయిన్ ఇట్లా పరిగెత్తొస్తుంటది, హీరో సార్ హీరోయిన్ పరిగెత్తొస్తుంటది, హీరోయిన్ ఇట్లా ఎదురొస్తుంది.
అవు భలే సూపర్గా ఉంది ఇది. అవు హీరో హీరో కూడా బాగా సూపర్
బా బా నెమ్మ జీవితం ఏం సార్ హీరో ఇట్లున్నాడు.
సూపర్గా ఉన్నాడు హీరో.
బాబా బా
నాకు నచ్చింది ఏంటి తెలుసా, నేను ఇంతవరకు సినిమాలు చేసినటువంటి సినిమాలలో ఇలాంటి హీరోని ఎప్పుడు చూడలే,
హీరో కాదు బాబా అబ్బా అబ్బా ఏం సార్ ఇట్లున్నాడు హీరో.
అంత సూపర్గా ఉన్నాడు. ఒప్పుకుండా అతని కళ్ళు, అతని చెవులు, అతని ఇది
సార్ కొంచెం ముందు ఇట్లా రండి, ఇంకా కొంచెం ఇట్లా రండి, దగ్గర నుంచి చూస్తే అసలు పెడితే సార్ ఆ రూమ్లో నుంచి ఇట్లా హీరో ఎంటర్ అయితే బాబా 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 సార్ మీ మైండ్ బ్లాక్ అవుతుంది సార్.
ఏం ఇదంతా బాగుంది కదా లొకేషన్.
మొత్తం లొకేషన్ మొత్తం జబర్దస్త్ ఉంది. మనకి ఏం మనం ఖర్చు పెట్టే అవసరం లేదు, ఎందుకంటే చెట్టు ఇట్లా వంగింది, రూమ్లు అట్లే ఉన్నాయి, హీరో అక్కడి నుంచి ఇట్లా వస్తాడు.
అవును, ఇటువంటి లొకేషన్ మనకి ఎప్పుడు దొరకలేదు. అవును, అట్లా హీరో కూడా అలాగనే చెట్టు అయినాడు చూడు,
హీరో కూడా ఏం సార్ అట్లున్నాడు బాబా బాబా.
చెట్టు ఎట్లయినాడు చూడు అతని. బాబా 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 ఒప్పుకోండి,
హీరో ఏం సార్ ఇది, ఏం మనకి అదృష్టం ఈరోజు ఎట్లొచ్చిందండి.
పెద్ద అదృష్టం కలిసి వచ్చింది.
బా హీరో అట్లా దొరికినాడా, ఇంకా హీరోయిన్ కూడా సూపర్లేండి.
హీరోయిన్ ఏమని చెప్పాల్సిన అవసరం ఉంది,
ఆయమ్మ నాలుగైదు పిక్చర్లు మంచి క్రేజ్ కొట్టేసింది.
ప్రైజ్ కొట్టేసింది.
ఏమంటే హైట్ ఎట్లున్నాడో చూడాల,
మన మెట్లు కొంచెం పెద్దగా ఉండయి.
పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం హైట్లు ఎట్లున్నాయో హైట్కి తగినట్లు బా, హైట్కి తగినట్లు బా
బాబా ఈ స్టైల్ ఏమన్నా స్టైలా ఇది? ఏం స్టైల్, సరిపోతుందిలే, సరిపోతుంది.
హైట్ సరిపోతాడులే. కొంచెం హైట్ ఉంటే మేలు కదా.
ఆయమ్మ కూడా అంతే ఉందిలే, ఆయమ్మ ఆయమ్మ పెద్దగా
ఏముందిలే ఇంత చెక్క చెక్క చేపించి కాళ్ళ కింద వేస్తే అయిపోయా హైట్ అవుతాడు.
అంతే అంతే.
బాగున్నాడు సార్. హాఫ్ షర్ట్లు వేస్తాం సార్ మన హీరోకి కూడా, ఇంకా కంటిన్యూ హాఫ్ షర్ట్లే,
ఆఫ్సెట్ లేపిద్దాం, ఆఫ్సెట్ లేపి
ఎందుకంటే హాఫ్ షర్ట్లు అయితే బాగుంటుంది.
ఆఫ్సెట్ లేపించి మనం అన్నిట్లు ఆ కట్టెలు ఆ రోలింగ్ లాగా చేయించి కింద పెడితే
అవును చేసి కొంచెము క్రా క్రాన్ షాట్లు ట్రాలీ షాట్లు కొట్టేసినాం అనుకో అసలు కాదు సార్.
సూపర్.
ముక్కు కూడా కొంచెం పొడుగు ఉంది కదా మన వాళ్ళది హీరోది, చెవులు కూడా పెద్దగా ఉన్నాయి.
పొడుంది, చెవులు పెద్దగా, చెవులే నాకు చాలా నచ్చింది. అది మన సినిమాకి అదృష్టం అబ్బది, మన సినిమాకి అదృష్టం
ఎందుకంటే హర్రర్ పిక్చర్కి అదృష్టం అది. అసలు ఏం సార్ అది, మనం ఏ అదృష్టం ఇంత. ఈరోజు ఎవరి ముఖం చూసినామో కానీ హీరో దొరికా, హీరోయిన్ దొరికా, లొకేషన్ దొరికా.
వస్తేనే ఆ హీరో దొరికా, లొకేషన్ దొరికా.
కొంచెం ఇట్లా రా సార్.
ఇలాంటి లొకేషన్
మనకి ఇది కూడా స్తంభము హీరో ఉరి వేసుకునేది, హీరో ఉరి వేసుకునేది
ఇది ఈ స్తంభం కరెక్ట్ కట్టినాడు వాడు.
కరెక్ట్. ఇది మనకి ఏం ఖర్చు లేదు సార్.
ఆ సీన్ ఉంది కదా, ఓకే.
ఉంది ఉంది అది పెట్టేసినాం. కొంచెం ఇట్లా రా.
అంటే ఉరేసుకొని అతను సస్తాడా?
లే దయ్యంగా మారిపోతాడు, దయ్యంగా మారిపోయి హీరోయిన్ సతాయిస్తాడు.
ఓకే ఓకే, అదే బాస్ వచ్చిన తర్వాతనే కదా ఏంగా మారేది, మురళీగా మారతాడా?
అది మళ్ళీ కానీ అద్దాలు ఇట్లాంటివి పెడదామా, మామూలు గ్లాస్ అద్దాలు పెడదామా?
లేదా అతను అవే బాగుండాయి అనుకుంటున్నా, అతనికి అవే బాగా.
గ్లాస్ అద్దాలే పెట్టాలా? బాబా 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 అబ్బా అబ్బా ఏం సార్,
ఉరేసుకునేటప్పుడు మరి ఉరేసేటప్పుడు ఏమన్నా ఏడుస్తాడో ఏమో, అప్పుడు చూడాలి హీరోని,
ఏంలో మందు తాపేది ఊరేసేది, ఏంలో మందు తాపేది ఊరేసేది అంతే ఇంకా.
అప్పుడు చూడాలి హీరోని చూద్దాం.
ఎందుకంటే మందు తాపినప్పుడు ఏం కాదులే. కాదు ఎట్లా మళ్ళీ
ఎవరు సార్ మీరు? సినిమా అంటున్నారు ఏదేదో.
అవయ్యా మీ సినిమా సార్ ప్రొడ్యూసరు
సినిమా తీస్తున్నామయ్యా
సారా నమస్తే
నేను
మేము.
సార్, నమస్తే.
డైరెక్టర్ని.
అవునా? ఆహా.
అదే హీరో గురించి లొకేషన్ జరుగు గురించి లొకేషన్ జరుగు
నువ్వు కొంచెం జరుగు జరగయ్యా, జరుగు, మేము లొకేషన్ చూస్తున్నాం. నువ్వు కొంచెం జరుగు జరగయ్యా, జరుగు, మేము లొకేషన్ చూస్తున్నాం. జరుగు జరుగు.
చూడాలి అట్లా లొకేషను. బాగుంది సార్ ఇది, ఎక్సలెంట్ ఉంది.
సూపర్. నాకు అన్నిటికంటే ఎక్కువ ఇది నచ్చింది బాబు, ఉరేసుకునే సీన్.
అదే అదే ఈ బండ భలే వేసినారు సార్, ఈ బండ ఎక్సలెంట్ ఉంది. ఇట్లా రా ఇట్లా రా పక్కరా సార్.
ఉరేసుకునే సీన్ బాగుంది.
గూడు కూడా ఉంది సార్.
అది మరి బాగుంది కదా.
అంటే హీరోయిన్ హీరో చనిపోయినప్పుడు హీరోయిన్ లోపల దూరి ఏడుస్తుంటది, హీరోయిన్ లోపల దూరి ఏడుస్తుంటది.
అవు ఇది మరి బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
తెలియకూడదు జనానికి ఏ సౌండ్ ఎట్లా వస్తుందని తెలియకూడదు. హీరోయిన్
మిగతా వాళ్ళ వర్కర్స్ని వాళ్ళని వాళ్ళని పిలిపించేసి ఆ అమౌంట్ అంతా లెక్కేసి పెట్టు.
వాళ్ళందరినీ పిలిపించేస్తా, పిలిపించి కొంచెం పెయింట్ గింట్ కొట్టి చేస్తా, లెక్కేసి పెట్టేస్తా. హీరో ఓకే కదా?
హీరో ఎంత అడుగుతాడో చూడు.
హీరో ఎంత అడుగుతాడబ్బా,
ఈ రోజు ఒకసారి లెక్కయి, తర్వాత ఇదో ఈ లొకేషన్ ఇంకా కొంచెం ఫినిషింగ్ చేసి.
ఎంత అడుగుతాడు? ఏ ఏం చేపిస్తావు? ఈడ నువ్వు వాచ్మెన్వే?
లేదు సార్,
మళ్ళీ ఏం
మరి ఏం చేస్తున్నావు నేను?
నేను వచ్చినా ఇట్లా వచ్చి టైం పాస్ చేసుకుని వచ్చినా ఇట్లా. అదే మీరు ఏదో సినిమా సినిమా అంటుంటే
అవును సినిమా తీస్తున్నాము.
సినిమా తీస్తున్నామయ్యా మేము ఇక్కడ.
నాకు అదే కొంచెం కొంచెం నాకు దాని మీద కాయసపడదు సార్. మీరు ఏదో హీరో విలను హీరో హీరోయిన్ ఇట్లా ఉంది, ఈయన సరిపోతాడు ఇట్లా ఉంటాడు అంటే
ఏం కాయ సార్? అవు ఎవరు చెప్పొద్దు, ఇవి సీక్రెట్, ఇవన్నీ బయట లీక్ కాకూడదు.
కాదయ్యా, మా హీరో ఉన్నాడు, హీరోయిన్ ఉంది, వాళ్ళ గురించి మేము డిస్కషన్
లేదు సార్. సార్
మాట్లాడుతున్నాము
అట్టనా
చేసుకుంటున్నామయ్యా, మాట్లాడుతున్నాం.
అంతేగాని
నేను అనుకుంటున్నాను నేను ఏందబ్బా.
ఏంది నువ్వు నువ్వేమనుకుంటున్నావు?
సరే సరే సార్, మీకు ఏదో నేను కూడా నాకు కూడా అంతే సార్, అదే బాగా సరిపోతానేమో.
నువ్వు ఏమనుకుంటున్నావు అని హీరో కావాలనే కాదబ్బా. మేము మనం మాట్లాడిన దాంట్లో సేమ్ ఇట్లే ఉందని మనిషి ఇట్లా ఫీల్ అయినాడే మీరు అవుతానని
అవునేమో,
అంతే అంతే సార్, నేను అనుకో నన్నే
అట్లా.
నువ్వు ఆలోచన ఉండవా?
అనుకుంటున్నారు కదా అని నేను అనుకుంటున్నా. అవును
సరే
అవును అవును
అవును సార్.
అబ్బా, నిజంగా మా వాళ్ళు చూస్తే నిన్ను ఊరేసి చంపుతారు.
కాదు సార్, మనం అనింది తప్పేముంది? అద్దాలన్నాం, అద్దాలు ఉన్నాయి.
అవు టాప్ సెట్ ఉంది, హైట్ అంతే ఉన్నాడు ఇతని.
హాఫ్ షర్ట్ అంటే హాఫ్ షర్ట్ ఉన్నాయి, హైట్ అంటే హైట్ లెక్క ఉన్నాడు. అట్లా ఫీల్ అయినా మళ్ళీ లేస్తా చూడు కూర్చో, మళ్ళీ లేస్తా చూడు కూర్చో.
లేస్తాడు లేస్తాడు, కూర్చో.
కాదు నీకు ఒక పని చేస్తాంలే, యాదో చిన్న క్యారెక్టర్ ఇస్తాము, యాదో ఒకటి ఇస్తాంలే సార్.
పెద్ద మనిషి అయ్యా హీరో గారు,
పాపం ఈడే ఉంటావా నువ్వు?
ఇద్దాం ఇద్దాం.
ఇక్కడనే ఉంటా సార్, మీరు రమ్మంటే వస్తారా మళ్ళా?
ఎందుకు దీంట్లోకి వస్తావు? మేమే అడుక్కొని తింటున్నాం బయట, మళ్ళీ నువ్వు దీంట్లోకి ఎంటర్
ఏదో సార్ మా
కాదయ్యా,
అవుతావు,
సార్
ఆడ మేకప్ చేసేటప్పుడు కొంచెం ఆ మేకప్ కిట్స్ అవి అంది నీకు అక్కడ బాగా సరిపోతావు, నువ్వు అక్కడ ఉండు.
మళ్ళీ నువ్వు ఈ లేడీస్ గీడీస్ వచ్చినప్పుడు జోలు గార్చావు.
పోయే గారు చెప్పు, సరేనా?
అటనా కొంచెం
ఆ అటువంటిది ఇస్తావు నీకు.
ఏంది కొంచెం అంటున్నావు?
లేదు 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 సార్, కొంచెం అలవాట్లు ఉండే అట్లా
ఏంది
ఏం అలవాట్లు
జొల్లు గారు ఎప్పుడప్పుడు.
వద్దరికి
లేదు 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 సార్,
వదిలే నాయనా, మేము
నువ్వు వద్దులే.
చూడ కాదు సార్, నేను సార్ జొల్లు కారుసానండి.
లేదు లేండి సార్,
నువ్వు తెలిసేదాకా ఆమె మీద దొల్లు గారితే తర్వాత మా ఉద్యోగం మాది అంతా పోతుంది నాయన,
లే లేదు లేదు సార్,
ఫెయిల్యూర్ అయితే సినిమా
సినిమా ఫెయిల్యూర్ అవుతుంది.
లేదు లేండి, లేదు లేదు.
జాగ్రత్తపా.
మంచిది సార్, మంచి.
ఏం ఏం చూడు, మేము డబ్బులు గిబ్బులు ఇచ్చేవాళ్ళం కాదు,
కాదు చూడు,
సరే,
నీకేదో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి ఒక క్యారెక్టర్ ఇస్తాం.
మేము మేమేమనుకున్నాం ఏదో నువ్వు గాడేమో సెక్యూరిటీ గాడేమో అని మేము ఆలోచిస్తున్నాం.
కాదు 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 సార్,
ఏం లేదు, వాళ్ళు వస్తారు, వాళ్ళ సామాన్లు దించుకోవాలా,
రెడీ.
నిల్చోం.
మా సామాన్లు దించుకోవాలా, దించుకొని జాగ్రత్త చూసుకోవాలా,
ఓస్ ఓస్
అది కాకుండా మా ఇద్దరు కొంచెం సేవ చేస్తున్నారు,
సేవ చేస్తుండాలా.
చేస్తా చేస్తా చేస్తా
ఓకేనా?
రాత్రిపూట మందు గిందు
ఖచ్చితంగా. మీరు ఏది చెప్తే ఆ పని నేను తూచా తప్పకుండా.
చేస్తుండు. ఏమే
కూర్చోంటే కూర్చుంటా, లే అంటే లేస్తా.
యాదో క్యారెక్టర్ ఇస్తాంలే,
మందు మందుకు కూడా అమౌంట్ అమౌంట్ మమ్మల్ని అడిగావు, నువ్వే తీసుకురావాలి చూడు.
తెస్తా లేదు సార్, తెస్తా సార్, తెస్తా సార్.
జాగ్రత్త పోయేస్తాం మేము.
సరే, మన కార్ కార్ ఇక్కడ ఉంది, కార్ ఇక్కడ.
ఎవరైనా వస్తే సార్ ఆడ లాగ్ పార్కింగ్ చేసినాం సార్. సార్ ఎవరైనా వస్తే బుక్ అయిందని చెప్పు,
ఎవరు ఎవరైనా వస్తే చెప్తా చెప్తా.
సరేనా?
నీ క్యారెక్టర్ ఇస్తాం.
మనకి మనకి మనకు నాకు క్యారెక్టర్ ఇచ్చేటప్పుడు సార్ నేను ఎవడొచ్చినా నేను ఎవరికి ఇచ్చేది లేదు, నేను అడ్డగించుకుంటా
మళ్ళీ అంతే అంతే.
సరే,
అడ్డగిస్తా.
సరే పోయేస్తాం,
ఓకే Okay okay.
పోయిరాను సార్, పోయిరండి.
Bye bye.
బాబా బాబా బాబా, నా అదృష్టం చూడు, ఇప్పుడు సినిమాలో నాకు అవకాశం దొరికింది, ఛాన్స్ వచ్చింది. ముప్పై సంవత్సరాల నుండి ఒకటే అనుకునేవాడిని, ఈ పొద్దు నా కళ సహకారం అవుతుంది. చాలా సంతోషం, నా అదృష్టం అది.
బాబా ఏం సార్ ఇంత పని అయిపోయా?
అవును చూడబ్బా, ఏంది ఇంత మొత్తం అరేంజ్మెంట్ చేసుకున్న తర్వాత ఈ కొడుకులు ఇట్లా చేసింది మనకు డబ్బులు లేపిరంతా.
బాబా బాగుండే అంతా. ఈ డేట్ దగ్గరకు వచ్చినప్పుడు ఇదైపోయా. ఏం చేస్తాం?
నమస్కారం సార్.
నమస్తే అబ్బా.
నమస్తే నమస్తే సార్.
నమస్తే అబ్బా, నమస్తే నమస్తే.
ఏం చేస్తాం మా తిప్పలు,
బాగున్నావు కదా?
బాగున్నా సార్.
ఏం చేస్తావు బా, మా
ఏదో మాకు కర్మ.
ఏం సార్, ఏమి ఏం జరిగింది సార్, ఏమైంది సార్?
పరిస్థితి అంతా చాలా ఘోరమైపోయింది.
ఏం లే ఈ లొకేషను,
ఏమి లొకేషన్ ఎవరికో అమ్మేసినారంట,
అట్టనా? అయ్యో,
ఏ డేట్లన్నీ ఫిక్స్ చేసినాము, అంత అయిపోయింది.
అవును అవును.
అంతా అయిపోయింది. నీకు కూడా మంచి ఒక హీరో క్యారెక్టర్ ఇస్తామనుకో,
క్యారెక్టర్ ఇద్దాం అనుకునింటి. సరేలే మేము ఇంకా కర్ణాటక వైపు కేరళ వైపు వెళ్ళిపోదాంలే సార్.
వెళ్ళిపోతాం. ఏం చేస్తాం మరి, తప్పదు.
ఏం చేస్తాం, ఏమోలే.
కేరళ బాగుంటుంది చూడు, కర్ణాటక అంటే మేలు, పట్టించుకోరు,
కేరళ అయితేనే మేలు సార్, ఆడ ఎవరు పట్టించుకోరు మనకి. ఒకసారి నెల లొకేషన్ అగ్రిమెంట్ చేసేసుకుంటే అయిపోయా.
తక్కువ రేటు కూడా అక్కడ.
నువ్వు కూల్ డ్రింక్ ఒక సిగరెట్ తాగకూడదా పోయి
పోండి పోండి రంగనాయనలారా, ఇంతవరకు నీకు హీరో ఇష్టము, లొకేషన్ బాగుంది, ఆ హీరోయిన్ చూసుకోవాలా, మేము మా సా లగేజీలు దించుకోవాలా, మళ్ళా మాట లే పోతారా నీ అయ్యే
కాదు
రా సార్ వాడేమో, రా సార్ వాడేమో
నీ అయ్యే
ఏందబ్బా నువ్వు ఎట్లా?
పిచ్చి
రంగనాయనలారా,
ఆడ పోకూడదు.
నిజంగా.
రంగనాయనలారా, ఇంత మోసమా? మోసం మోసం మాట మాట్లాడడానికి వచ్చిన నేను వీడికి. దొంగనాయనలారా, పోతారా కదా? ఇంకోటి వచ్చినారంటే మీ కథ చేస్తుంది. ఇక్కడ వచ్చినారంటే ఇంత మోసాలు కూడా ఉండవు మీ దగ్గర. ఊకే నేను ఎంతో ఆశ పెట్టుకుంటే రాత్రిలో పూట భోజనంతో తినకుండా మానేయడం, ఆ సంతోషం ఆ కళ్ళతోని. ఈయన కానీ ఇంత అబద్ధాలు చెప్పినా మళ్ళా ఇది చేసిన ఆయనలు. అమ్మ.